తిరుమలపల్లి బోడుపల్లోని కెండ్రా నగర్ లో రమేష్ బాబు నూతనంగా భావత్ మీడియా యూట్యూబ్ ఛానల్ ప్రారంభించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ఛానల్ ప్రారంభించారు ఈ సందర్భంగా తుంగతుర్తి రవి మాట్లాడుతూ నిజాన్ని నిర్భయంగా చూపించి ప్రజల పక్షాన పోరాడి ప్రజల కోసమే ఛానల్ నడిపించాలని రమేష్ బాబుని కోరారు ఆ భగవంతుని ఆశస్సులతో ఛానల్ ఎంతో ఎదగాలని ప్రజల పక్షాన పోరాడే ఛానల్ గా పేరుగాంచాలని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో వివిధ పత్రికల ప్రతినిధులు పాల్గొన్నారు భావత్ మీడియా యాజమాని రమేష్ బాబు పత్రికా ప్రతినిధులను సన్మానించారు Jangan lupa tak share dan subscribe channel రాజ్ కుమార్ నమస్కారం ముఖ్య అతిథిగా చేసిన కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తీర ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మొబక్ మీడియా యూట్యూబ్ ఛానల్ రమేష్ అన్న ఈ రోజు సందర్భం కాబట్టి లాంచ్ చేయడం అన్న చేతు లాంచ్ చేయడం జరిగింది మా మీడియా మిత్రులం అందరం కలిసి మండలం మీడియా మిత్రులం క్లబ్ లాగా ఏర్పడి మీ ఆఫీసును లాంచ్ చేసుకోవడం జరిగింది మీ అందరి సహకారాలు ఉన్నారని నిజం నిర్భయంగా అందరికీ తెలిసే విధంగా మేము అందరికీ ప్రతిదీ ప్రజలకు తెలిసే విధంగా మా ఛానల్ ద్వారా తెలియజేస్తామని చెప్పేసి వీళ్ళందరికీ ప్రజలందరికీ అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము అని మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పేసి అనుకుంటున్నాం ధన్యవాదాలులోని ముఖ్య అతిథిగా నూతన కమిటీ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కుంగతూర్తి రవణ గారు ఆమోదించడం జరిగింది అన్నగారు ఆశ్రులు ఎలా ఉండాలని కోరుకుంటున్నాము అదేవిధంగా రమేష్ అన్న గారు నూతన ఛానల్ భవత్ అనే నూతన యూట్యూబ్ ఛానల్ ప్రారంభిస్తున్నాము ఈ యొక్క మీడియా మిత్రులకి శుభ ఎందుకంటే మన లోకల్లో ఉన్న కార్పొరేటర్స్ కానీ మేయర్స్ కానీ చాలా అలసలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని అన్ని అరికట్టాలంటే మన మీడియా మీడియా మిత్రులు అందరం కలిసి కట్టుగా పనిచేసి నిజాన్ని నిర్భయంగా రాసి ప్రజల్లోకి తీసుకెళ్లాలని యొక్క కోరిక ఇదే విధంగా మనైతే మా మీడియా మిత్రులు ఉన్నారో అందరికి కలిసి గంట ఉండి సమగ్రతతోటి ఉండి ఎలాంటి భయం కానీ పక్షపాతం లేకుండా మనము ఉన్నదిన్నట్టు వాళ్ళ చూస్తే ప్రజలకు మనం ఎంతో పెళ్లి వాళ్ళం వాళ్ళ మేము వాళ్ళు అవుతాము ఇదే విధంగా అందరము ముందుకు సాగాలని ఇక వచ్చిన ప్రజావారి వీవి రాజు గారు అండ్ రంగన్న గారు అండ్ మహేష్ గారు అండ్ శ్రీరాధమ శ్రీధర్ గారు వీళ్ళందరికీ మళ్ళొకసారి ప్రత్యేక ప్రత్యేకంగా కొంత దగ్గర నేను అందరికీ నమస్కారం విజయమూర్తి గది ఈ రోజున భవత్ చానా భవ పిహుశాన ప్రారంభం సుద్దంతంగా కుభృత గారు అపంత పరిణామం ఆయన వచ్చారు ఆయన మీరు చతురు మీరుగా మేము ఆ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయబడింది న్యూస్ రాయడానికి రిపోర్టర్స్ కూడా మాకు సహాయ సహకారాలు తీకూర్చాలని మాట ఈరోజు మీడియా రంగంలోకి కొత్తగా వచ్చిన ఛానల్ కి శుభాకాంక్షలు అలాగే మన రమేష్ అన్నయ్య గారు ఈ ఫీల్డ్ రావడం వీరందరూ కూడా ఒక కలిసికట్టుగా ఒక మీడియా మిత్రులందరూ కూడా ఒక సమైక్యతతో ఉన్నది ఉన్నట్టు చూపించి ఒక మీడియా రంగంలో ఒక మంచి పేరు తెచ్చుకోవాలనేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వీరందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తాము ధన్యవాదాలు